ॐ चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोने पुण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पमा नहस्ते नमस्ते जगदेकमातः श्रीमहाकाली श्रीमहालक्ष्मी श्रीमहासरस्वती देव्यै नमो नमः श्री दुर्गाचण्डीपरदेवतायै नमो नमः वीक्षिस्तुनट्वी देवीभक्तुलरिकी कूड श्रीदेवीशरन्नवरात्रिमहोत्सव శుభాకాంక్షలు అట్లాగే విజయదశమి దుర్గాష్టమి మహర్నవమి విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీ మా ఆశీర్వచనం మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు ఆగ అక్టోబరు మూడో తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు గురుమహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క స్వంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాలను అందజేస్తున్నాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మేనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్రా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాలని సంపూర్ణంగా చాలామందికి ఇవ్వబోతున్నాడు రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశులు వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండవ తేదీన అక్టోబర్ రెండవ తేదీన విజయదశమితో అవుతుంది కాబట్టి చాలా శుభ పరిణామము అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడ ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది అట్లాగే ఈ కార్తీక ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి సంకష్టహర చతుర్థి అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్త్యవీర్యార్జున జయంతి ఈ ఇది చాలా చాలా విశేషత్వం అండి కాబట్టి ఈ యొక్క కార్త్యవీర్యార్జునుడు ఆయన మహా రాజు అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని ఆయన యొక్క కార్త్యవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్న బంగారం దొంగిలించబడి ఉన్నా కాకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి ఇప్పుడు సపోజ్ ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తీవీర్యార్జునాయ నమ అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని ఆయన మంత్రాన్ని గనక తలుచుకున్నట్లయితే వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క కార్తీవీర్యా కార్తీవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే కనుక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతనా దొంగిలింపబడి ఉన్నా అట్లాగే ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా ఈ ఈ విషయాలు ఎందుకు ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా అది పరుసలు కావచ్చు డబ్బు కావచ్చు బంగారం కావచ్చు ఈ యొక్క దోష పరిహారార్థమై కార్తవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది గోపాష్టమి గోవులకి దానా తినిపించి వాడికి ఆహారంగా ఇస్తూ ఉంటారు ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తీవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము ఓం శ్రీమాత్రే నమ మేషరాశి వారికి అక్టోబర్ ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మనం ద్వాదశ రాశుల్లో గ్రహాల యొక్క స్థితిగతులను పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఆరోగ్య ప్రదాయకుడు వృత్తి ధర్మంలో ఉద్యోగాన్ని ప్రసాదించేటటువంటి సూర్య భగవానుడు అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు పదహారవ తేదీ వరకు కూడా మరి కన్యారాశిలో ఆరోగ్య క్షేత్రంలో ఉండి మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలని ఉద్యోగ స్థితిగతులని శత్రువుల్ని రోగాలని రుణాలని అధిగమించేటటువంటి పరిస్థితుల్ని రోగ నిరోధక శక్తిని ప్రసాదిస్తూ సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తున్నారు అక్టోబర్ పదిహేడు తర్వాత ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ సూర్యుడు మేషరాశి వారికి సప్తమంలోకి ప్రవేశించినప్పుడు నీచ స్థితిలోకి సంతానపరమైనటువంటి కొన్ని వ్యాజ్య సంబంధాలు అంటే ఉద్యోగము కానీ సంతానపరమైనటువంటి ఉద్యోగము లేకపోతే వాటితో ఇంటర్లింక్ ఉన్నటువంటి కొన్ని వ్యాపార స్థితిగతుల్లో తండ్రి కొడుకులకు మధ్య సరైనటువంటి సాంగత్యములోక కోర్టు వ్యవహారాల దాకా వెళ్ళవలసి వచ్చినటువంటి పరిస్థితి మేషరాశి వారికి సూర్య భగవానుల వల్ల కలుగుతోంది ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థల్లో ఎన్నో అవస్థలు కలిగే అవకాశం ఉంటుంది వ్యాపార వాణిజ్య భాగస్వామ్యాలు ముఖ్యంగా లలిత కళలకి చిత్రసీమలకి రాజకీయ నాయకులకి కొంత మేషరాశికి సంబంధించినటువంటి వారికి కొంత రవి వలన అక్టోబర్ పదిహేడు తర్వాత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి సూర్యగ్రహ ఆరాధన చేసుకోండి లేకపోతే జపాన్ని ఆచరించండి అట్లాగే ఈ యొక్క మేషరాశి వారికి కుజుడు ఇప్పటి వరకు సప్తమంలో ఉంటారు ఆయన ఈ అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి వచ్చినప్పుడు కొంత ఆకస్మికంగా వీరి యొక్క ఆరోగ్య విషయాలలో కొన్ని పెనుమార్పులు కలిగే అవకాశము ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అట్లాగే బుధగ్రహము ఈ అక్టోబర్ మూడో తేదీ తర్వాత ఇప్పటి వరకు బుధుడు అనుకూలంగా ఉన్నప్పటికీ మూడో తేదీ నుండి అక్టోబరు ఇరవై మూడో తేదీ వరకు కూడా ఈ యొక్క బుధుడు మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ మిత్రుడైనటువంటి రవితో కలిసి ఉన్నప్పటికీ కూడా సప్తమ స్థానము అంటే భార్య తరపు బంధువులు కావచ్చు లేదా బంధువులతో కూడినటువంటి కొన్ని తగాదాలు కావచ్చు వ్యాపార సంబంధిత క్రయ విక్రయాదులు ఎందుకు కొంత మోసపూరితమైనటువంటి పరిస్థితులు జరగడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో స్తబ్దత కలగటానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఎవరైతే రచయితలు ఉంటారో ఎవరైతే స్టెనోగ్రఫర్సు ఫోటోగ్రఫర్సు అట్లాగే పుస్తక క్రయ విక్రయదారులు లేకపోతే జిరాక్స్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్తో ఇంటర్ రిలేషన్ ఉన్నటువంటి వారు బ్రోకర్సు ఏజెన్సీస్కి సంబంధించినటువంటి వారు వర్తక వ్యాపారాదులకు సంబంధించిన విషయాలలో ఈ బుధగ్రహము కొంత నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది కొన్ని కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో అటెండ్ అయ్యి మరి ఎన్నో వాదోపద వాదోపవాదాలు చేసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి కొంత చేదు అనుభవాలు కూడా కలుగుతూ ఉంటుంది కాబట్టి మీరు కొంత మానసికంతో పాటుగా కొంత వాక్కుని కూడా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది అట్లాగే గురుగ్రహం మేషరాశి వారికి గురువు చతుర్థ స్థానంలో చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వస్తున్నాడు విద్యార్థులకి శుభ సూచికము ఏదైతే ఉన్నతమైనటువంటి విద్యల కోసము ఈ మేషరాశి వారు ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ చక్కటి ఉన్నత విద్య ఎందు అభిలాష కలుగుతుంది ప్రయాణాలు లాభిస్తాయి అట్లాగే గృహపరంగా ఎవరైనా పెద్ద పెద్ద గృహాలు కానీ పెద్ద పెద్ద వాహనాలు కానీ కొనాలనుకుంటే వారందరికీ కూడా సంప్రాప్తించే అవకాశము అఖండమైనటువంటి ధనయోగము పిత్రార్జిత లాభము ఇవన్నీ కలుగుతున్నాయి అట్లాగే శుక్రగ్రహము నీచస్థితి అయినటువంటి బృగషట్గా దోషము కలుగుతోంది శుక్రగ్రహానికి ఇప్పుడు అక్టోబర్ తొమ్మిదో తేదీ నుండి కూడా దాదాపుగా నవంబర్ ఒకటో తేదీ వరకు ఈ శుక్రుడు కన్యా రాశిలో స్థితిలో ఉండటం ద్వారా అది అంత మంచిది కాదు కాబట్టి భార్యాభర్తలకు సంబంధించి లేకపోతే గోల్డ్కి సంబంధించి గోల్డ్ మైన్స్కి సంబంధించి బంగారుపు వ్యాపారాలు నగల వ్యాపారాలు చేసే వాళ్ళకి వస్త్ర వ్యాపారస్తులకి క్రయ విక్రయాదులు వాహనాలకు సంబంధించినటువంటి క్రయ విక్రయాదులు కానివ్వండి వీటన్నిటికీ కూడా కోర్టుకి సంబంధించిన సమస్యలు ధన వ్యయము ధన నష్టము అట్లాగే భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ మేషరాశి వారికి వీరితో పాటుగా శని భగవానుడు పూర్వభాద్రాలలో నక్షత్రంలోకి వచ్చినప్పుడు కొంత వెసులుబాట్లు కలిగే అవకాశం ఉంటుంది గురువుకి ఏ విధంగా అయితే చెప్పాము ఆ విధంగా వీరికి ఉద్యోగాలలో ఇక్కడే కాస్త పోస్టులు రావటము మంచి మంచి పోస్టులలో నిలబడే అవకాశము టీచర్ పోస్టు కానీ బదిలీలు కాకుండా అవుతాయని భయపడే వాళ్ళకి అవ్వకుండా ఉండేటటువంటి అవకాశం కలుగుతుంది ఏలినాడి యొక్క శని ప్రభావం మేషరాశి వారికి కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది శని ఉన్నటువంటి నక్షత్రం ద్వారా దూర ప్రయాణాలకి ఆకాంక్ష పెరుగుతుంది చక్కగా తీర్థాలు అంటే కాస్త దూరంగా ఉన్నటువంటి తీర్థాలలో తీర్థ స్నానాలకు వెళ్ళే అవకాశం కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా శుభ సూచికాలు లాభంలో ఉన్నటువంటి రాహు చక్కటి లాభాన్ని కార్య జయాన్ని ఇస్తున్నారు పంచమంలో ఉన్నటువంటి కేతువు కాస్త సంతానపరమైనటువంటి ఇబ్బందుల్ని షేర్స్ వ్యాపారస్తులు కానీ లేకపోతే ధనపరమైనటువంటి కుత్ర సంబంధితమైనటువంటి విషయాలలో కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారు కుమారస్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి వారి యొక్క ఆశీర్వచనం తీసుకోండి అంతా శుభమే కలుగుతుంది ఓం శ్రీమాత్రే నమ